Welcome to NAMITHA NEWS. జనసేన జెండా ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. ఒక్క జనసేన జెండా తొలగిస్తే 1000 జెండాలు ఏర్పాటు చేస్తామంటున్న my force Mahesh. Madanapalle పట్టణంలోని బైపాస్ రోడ్డు కొండామర్రిపల్లి సర్కిల్ వద్ద ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన జనసేన జెండాను గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడంపై జనసేన నాయకుడు my force Mahesh మండిపడుతూ, జనసేన జెండా ధ్వంసం చేసిన చోట ధ్వంసం చేసిన జనసేన కార్యకర్తలతో నిరసన వ్యక్తం చేసి అనంతరం మదనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో నిందితులను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి వస్తున్న ప్రజాదరణ ఓర్వలేక జనసేన జెండా తొలగించి దిమ్మెను ధ్వంసం చేయాలని ప్రయత్నించారని, ఒక జెండా తొలగిస్తే 1000 జెండాలను ఏర్పాటు చేస్తామని, రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడుతుందని స్పష్టం చేశారు. అర్ధరాత్రిలో జెండాలు తొలగించడం పిరికిపంద చర్య అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దేశవ్యాప్తంగా వస్తున్న ఆదరణ గిట్టక ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని, ఇలాంటివి మానుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు భవ్య కిషోర్, మాలతి రమేష్, అమర నారాయణ పెద్ద సంఖ్యలో.
జనసేన పార్టీ జెండా భారతదేశంలో అత్యంత నిజాయితీతో, ఎంతో మంచి సిద్ధాంతాలతో, నీతి నిజాయితీతో, కుల మత ప్రాంత భేదాలను రూపుమాపి భారతదేశమంతా ఒకటే అని నిరూపించడానికి, అందరినీ ఒక తాటిపైకి తీసుకోవడానికి పుట్టిన జెండా జనసేన పార్టీ జెండా. అలాంటి జెండాను ఏదో ఉడతూపులు విధంగా దారాలుగా చేసి జనసేన జెండా దొంగిలించుకొని పోవడం, అలా దొంగిలించుకొని పోతే భయపడతారనో వెనకడుగు చేస్తారేమో అనుకుంటారు. అందరికీ కూడా చెప్తున్నాను, ఈ రోజు నుంచి నెలలో కనీసం 1 లేదా 2 జెండా ఆవిష్కరణలు చేస్తాం.
సంవత్సరంలోగా కనీసం 100 జెండాలు మన పార్లమెంట్ పరిధిలో 100 జెండాలు ఆవిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తాం. జనసేన జెండా ముట్టుకోవడం కంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే మా తలలు ముట్టుకోండి. జనసేన జెండా ముట్టుకుంటే మా తలలు ముట్టుకున్నట్టే. ఖచ్చితంగా జనసేన జెండా అనేది కష్టాల్లో ఉన్న ప్రజల వైపు, ఆపదలో ఉన్న ప్రజల వైపు, మన తెలుగు ప్రజల ఆపద్బాంధవుడు పవన్ కళ్యాణ్ గారు పెట్టిన జెండా జనసేన జెండా. ఆ జెండాని ముట్టుకుంటే మాత్రం ప్రతి ఒక్క జన సైనికుడు మానవ బాంబుల్లాగా తయారవడానికి కూడా మేము సిద్ధం. జనసేన జెండా అంటే మా తలకాయతో సమానం. దయచేసి జనసేన జెండా వైపు రావద్దండి. మీ ఉడత ఊపులకు, మీ పిరికి పంద చర్యలకు, మీ తాగుబోతు క్రిమినల్ పనులకు భయపడేది జనసేన జెండా కాదు. ఇలా జనసేన జెండా ఇప్పుడు జనసేన జెండా తీయగలిగినారు, ఇంతకు మించి మీరు చేసేదేం లేదు. కానీ మేం మాత్రం ఈ రోజు నుంచి నెలకు 2-3 జెండాలు ఆవిష్కరించి వచ్చే సంవత్సరంలో 100 జెండాలు జనసేన జెండాలు ఆవిష్కరించడం, దీనిలో భాగంగా జనసేన పార్టీ మరింత మీరు బలపరుస్తూ ఉన్నారు. మరింత ప్రతి ఒక్కరు జనసేన పార్టీ జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు మరింత కృషి చేసి జనసేన పార్టీ జెండా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి మండల ఆఫీసులో ఎగరేసే విధంగా మీరే మాకు స్ఫూర్తినిస్తారని తెలియజేస్తూ, జనసేన పార్టీ జెండాను ఎవరైనా ముడితే ఖచ్చితంగా చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము కోరుతున్నాం, జనసేన పార్టీ ఎప్పుడు భారత సంవిధానం మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అవలంబిస్తూ, గౌరవిస్తూ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని బతికే పార్టీ జనసేన పార్టీ. దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ జెండా ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిందిగా జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటూ జై జనసేన, జై జనసేన,
జై జనసేన. ఇక్కడ కొండామారిపల్లి పంచాయతీలో జనసేన జెండా ఆవిష్కరణ జరిగిన కొద్ది రోజుల్లోనే జెండాని ఎవరో తెలియని కొంతమంది వ్యక్తులు జనసేన గ్రామ గ్రామాన విజయాన్ని నాటుకుపోతున్న సందర్భంలో వాళ్ళ అపజయాన్ని వాళ్ళే ఊహించుకొని ఈ విధంగా తెలియని కొంతమంది వ్యక్తులు జనసేనని విజయాన్ని తట్టుకోలేక జెండాని ఆవిష్కరించిన కొద్ది రోజుల్లోనే జెండా మీదకి రావడం జరిగింది. వాళ్ళు జెండాను ముట్టుకున్నారంటే ఇది పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. ఇది గ్రామ గ్రామాన వాళ్ళ ఇది జనసేన జెండా ప్రతి ఒక్క గ్రామాన ప్రతి ఒక్క పంచాయతీలోనూ జనసేన జెండా ఎగరాలి, ఎగురుతుంది కూడా. ఇది నేను ముక్క కంటితో చెప్తున్నాను. ఇది పవన్ కళ్యాణ్ ఆశయం. ప్రతి ఒక్క గ్రామంలో కూడా జనసేన జెండా ఎగరాలి, పవన్ కళ్యాణ్ పేరే ఉండాలి, ఆయనే మనకు అందరికీ నాయకత్వం వహించాలి. జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, జెండాని పీకిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వాడిని అమ్మ లంజ.